రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా RBI ఇరవై ఆరవ గవర్నర్గా సీనియర్ ఐఏఎస్ అధికారి సంజయ్ మల్హోత్రా రేపు బాధ్యతలు స్వీకరించనున్నారు. ఈరోజు పదవీ విరమణ చేస్తున్న శక్తికాంత దాస్ స్థానంలో ఆయన్ను కేంద్ర ప్రభుత్వం నియమించింది. మరిన్ని వివరాలు.
రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నూతన గవర్నర్గా రెవెన్యూ శాఖ కార్యదర్శి సంజయ్ మల్హోత్రా నియమితులయ్యారు. ప్రస్తుత గవర్నర్ శక్తికాంత దాస్ పదవీకాలం నేటితో ముగియడంతో తదుపరి గవర్నర్ను కేంద్రం నియమించింది. రెండు వేల పద్దెనిమిదిలో ఆర్బీఐ గవర్నర్గా బాధ్యతలు చేపట్టిన శక్తికాంత దాస్ పదవీకాలం రెండు వేల ఇరవై ఒకటిలోనే ముగియగా కేంద్రం మరో మూడేళ్లు పొడిగించింది. ఈ గడువు కూడా డిసెంబర్ పదితో ముగియనుండడంతో కొత్త గవర్నర్ నియామకానికి కేబినెట్ నియామకాల కమిటీ ఆమోదం తెలిపింది. మల్హోత్రా ఆర్బీఐకి ఇరవై ఆరవ గవర్నర్గా బాధ్యతలు చేపట్టనున్నారు. మూడేళ్ల కాలం పాటు ఆయన ఈ పదవిలో కొనసాగుతారు. సంజయ్ మల్హోత్రా రాజస్థాన్ క్యాడర్కు చెందిన పంతొమ్మిది వందల తొంభై బ్యాచ్ ఐఏఎస్ అధికారి. Indian Institute of Technology Kanpur నుంచి కంప్యూటర్ సైన్స్లో ఆయన బీటెక్ చేశారు. అనంతరం అమెరికాలోని ప్రిన్స్టన్ విశ్వవిద్యాలయం నుంచి పబ్లిక్ పాలసీలో ఎంఎస్ చేశారు. గత ముప్పై మూడు సంవత్సరాలుగా Malhotra power, finance, taxation, information technology, mining తదితర రంగాలలో అసాధారణమైన నాయకత్వాన్ని ప్రదర్శించారు. గతంలో ఆర్థిక మంత్రిత్వ శాఖలోని ఆర్థిక సేవల విభాగంలో కార్యదర్శిగా పనిచేశారు. నూతన ఆదాయ పన్ను వ్యవస్థ రూపకల్పనలో మల్హోత్రా కీలక పాత్ర పోషించారు. రాష్ట్రాలు, కేంద్ర ప్రభుత్వ స్థాయిలో పన్నులు, ఆర్థిక అంశాల్లో ఆయనకు విస్తృత అనుభవం ఉంది. ప్రత్యక్ష, పరోక్ష పన్నుల రూపకల్పన అమలులో ఆయనకు అపార అనుభవం ఉంది. ఇదిలా ఉండగా ప్రస్తుతం ఆర్బీఐ పలు సవాళ్లు ఎదుర్కొంటోంది. వడ్డీ రేట్లను ఆర్బీఐ తగ్గించాలనే డిమాండ్ సర్వత్రా వినబడుతోంది. అలాగే ద్రవ్యోల్బణ కట్టడి కూడా సవాలుగా మారింది. మరోవైపు తగ్గుతున్న జీడీపీ రేటు అందరినీ కలవరపరుస్తోంది. గత జూలై సెప్టెంబర్ త్రైమాసికంలో వృద్ధి రేటు ఐదు పాయింట్ నాలుగు శాతానికి పడిపోయింది. డబుల్ డిజిట్ వృద్ధి రేటు అందుకోవాలనే లక్ష్యంతో ప్రభుత్వం ఉండగా ఈ దిశగా సంజయ్ మల్హోత్రా ఆర్బీఐ గవర్నర్గా తన అపార అనుభవం, సామర్థ్యంతో సవాళ్లను పరిష్కరిస్తూ ముందుకు వెళ్తారని ఆశిద్దాం. Bureau report, Doordarshan news.